అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta D V R Jewel మెడోస్లో జరుగుతున్న గణపతి నవరాత్రుల్లో భాగంగా గణపతి హోమం, విశేష పూజాధికాలు, కోలాటం తదితర కార్యక్రమాలతో భక్తులు ఆధ్యాత్మికతను నింపారు. ఈ వేడుకలను సత్తి సత్యనారాయణ రెడ్డి, సత్తి చంద్రశేఖర్ రెడ్డి, ఎర్రపోతిన మోహన్, సత్తి రామిరెడ్డి, కదంబ సత్యనారాయణ తదితరులు పర్యవేక్షించారు.
గ్రూప్లో పెడతారా మీ ఫోటోలు? గ్రూప్లోకి వస్తాయా? గ్రూప్లోకి వస్తాయా కాదా? తీసుకుందామని.
Line in now. Please
జీవకోటిని నీ చేతి తోలు బొమ్మలే, నిన్ను తలచి ఆటలాడే కీలు బొమ్మలే. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా.
ఎవరు రెండు వేల పద్దెనిమిది నుంచి వినాయకుడిని నిలుపుకొని ప్రతి సంవత్సరం కళ్ళ పండుగ జరుపుకుని ఈ కార్యక్రమానికి మా అపార్ట్మెంట్ సభ్యులందరూ వారికి వారి సహకారంతో ఎంతో ఘనంగా జరుపుకుంటకు ప్రతి సంవత్సరం ఎల్లవెల్ల ఈ విధంగా జరుపుకుంటకు మన మా మహాగణపతి మాకు తన ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆశీస్సులు. ఎనిమిది సంవత్సరాల నుంచి మా డీవీఆర్ అపార్ట్మెంట్లో భక్తుల సహకారంతో మా కమిటీ మెంబర్లు అందరూ ఆ లక్ష్మీ గణపతి వారు నిలుపుకొని చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. ఆ లక్ష్మీ గణపతి కూడా మా అందరి యందు అనుగ్రహం చూపించి చల్లగా కాపాడుతున్నారు. అలాగే మా మా అపార్ట్మెంట్లో సోదరీమణులందరూ ఇది కోలాటం నేర్చుకుని, స్వామి కోసం కోలాటం నేర్చుకుని ఆ స్వామికి వాళ్ళ విద్యను ప్రదర్శిస్తూ మా సోదరులందరూ ఆనందం కలిగిస్తూ ఉంటున్నారు. భవిష్యత్తులో కూడా ఇలా జరగాలని మా స్వామి మమ్మల్ని అందరినీ, మా కుటుంబ మా అపార్ట్మెంట్లో సభ్యులందరినీ, మా కుటుంబ సభ్యులందరినీ సర్వకాల సర్వత్రా కాపాడి రక్షించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.